ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదవుతోంది. ఇప్పుడిప్పుడే పాలన గాడిలో పడుతోంది. మరోవైపు సంక్షేమ పథకాల అమలు ప్రారంభమైంది. జూన్లో కీలకమైన 2 సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధపడుతోంది. అయితే ప్రజల్లో ప్రభుత్వం కంటే స్థానిక ఎమ్మెల్యేలపైనే కాస్త అసంతృప్తి ఉన్న మాట వాస్తవమే. ఇటువంటి పరిస్థితుల్లో ఏపీలో కూటమి పాలనపై సర్వే నిర్వహించింది ఓ సంస్థ. గతంలో కూటమి గెలుస్తుందని ముందే ఖచ్చితంగా చెప్పిన వారిలో ప్రవీణ్ పుల్లట ఒకరు. రైజ్ సంస్థ పేరుతో నిక్కచ్చి సర్వే అంటూ ఆయన గతంలో చెప్పుకొచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను ఎప్పటికప్పుడు స్పష్టం చేసేవారు. కానీ ప్రవీణ్ పుల్లట సర్వేను అప్పటి వైసీపీ ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు కూటమి పాలన ఏడాది పూర్తయిన నేపథ్యంలో 2 పార్లమెంటు స్థానాల్లో కూటమి పరిస్థితి ఎలా ఉంది అనేది తన సర్వే ద్వారా స్పష్టం చేశారు ప్రవీణ్ పుల్లట. విజయనగరం జిల్లాలో రైజ్ తాజా సర్వే చేపట్టింది. విజయనగరం పార్లమెంటు స్థానం పరిధిలో బొబ్బిలి, రాజాం అసెంబ్లీ స్థానాలు తప్పితే మిగతా 5 అసెంబ్లీ స్థానాల్లో అసంతృప్తి స్థాయి అధికంగా ఉందని ప్రవీణ్ పుల్లట స్పష్టం చేశారు. విజయనగరంతో పాటు గజపతి నగరం అసెంబ్లీ స్థానాలు యావరేజ్ జాబితాలో ఉన్నాయని వెల్లడించారు. దీనిపై పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తానని ప్రకటించారు. ఇక కాకినాడ పార్లమెంటు స్థానం పరిధిలో తుని, ప్రత్తిపాడు, కాకినాడ సిటీ రూరల్లో ఎమ్మెల్యేలు ప్రభుత్వంపై అసంతృప్తి అధికంగా ఉందని ప్రవీణ్ తన విశ్లేషణలో తెలిపారు. పిఠాపురంలో ఎక్కువ ఆశలు పెట్టుకునే పరిస్థితి లేదని దాదాపు చెప్పేశారు. పెద్దాపురంలో మాత్రం కూటమిపై మిశ్రమ స్పందన కనిపిస్తోందన్నారు. తన రైస్ సర్వే పూర్తి గణాంకాలు, ఐవీఆర్ఎస్ ఆడియో రికార్డులు కూడా మీకోసం అందిస్తామని ఎక్స్లో ప్రవీణ్ ప్రకటించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో ప్రవీణ్ పుల్లట సోషల్ మీడియా వేదికగా స్పందించారు. చంద్రబాబు మునుపటిలా తన ప్రభావం చూపలేకపోతున్నారని చెప్పుకొచ్చారు. చంద్రబాబు ప్రభుత్వంపై చాలా ఆశలు ఉన్నాయని, ఆ ఆశలు నెరవేర్చే స్థితిలో ప్రభుత్వం లేకపోవడం అసంతృప్తికి కారణమవుతోందని చెప్పుకొచ్చారు. మరోవైపు ప్రవీణ్ పుల్లట సర్వే విశ్లేషణపై tdp జనసేన కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ట్వీట్లు పెడుతున్నారు. ఆయన సర్వే విశ్లేషణపై కౌంటర్లు వేస్తున్నారు. గతంలో ఇదే ప్రవీణ్ పుల్లట ఎన్నికల్లో కూటమి ఖచ్చితంగా గెలుస్తుందని పలుమార్లు తేల్చి చెప్పారు. సర్వే విశ్లేషణలు విడుదల చేశారు. వీడియోలు కూడా చేశారు. అవన్నీ దాదాపు నిజమయ్యాయి కూడా. అయితే తాజాగా ఈ సర్వే విశ్లేషణపై ఆ రెండు పార్టీలు పైకి గంభీరంగా కనిపిస్తున్నాయి. కానీ లోలోపల మాత్రం ఆందోళన వ్యక్తమవుతోంది.